అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ గురించి నేను మీకు తెలియజేస్తాను. జూన్ ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగినటువంటి డిఎస్సిలో వచ్చినటువంటి ప్రీవియస్ ప్రశ్నలను మీకు ఒక్కొక్క చాప్టర్ వైజ్గా మీకు వివరణిస్తున్నాను. రాబోయేటువంటి డిఎస్సిలో లేదా టెట్లో SA TELUGU వారు లేదా పీజీటీ టీజీటీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి ఏ ఏ చాప్టర్లు చదవాలి, చదివినా సరే ఆ చాప్టర్లోంచి ఎక్కడ ప్రశ్నలు అడుగుతున్నాడు, అప్లికేషన్ మెథడ్లో చాలా డెప్త్గా మరి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. కాబట్టి వాటిని నేను మీకు వివరించడానికి ఇక్కడ మరి ప్రయత్నం చేస్తున్నాను. అభ్యర్థులందరూ జాగ్రత్తగా వినండి. ప్రతి సంవత్సరం కూడా మనకు డిఎస్సి ఉంటుందనేటువంటి విషయం మనకు తెలిసిందే. మీరు డిఎస్సి సాధించాలంటే ద ప్రధానమైన అంశము టెట్లో కూడా మీరు చాలా మంచి స్కోర్ చేయాలి. మరి చూశారు కదా, రెండు వేల ఇరవై ఐదులో మరి నా యొక్క మెటీరియల్ చదివి chindada chinnodu TELUGU సాహిత్య సర్వస్వం అనేటువంటి ఈ యొక్క మెటీరియల్ చదివి chindada chinnodu యాప్లో ఉండి మరి ఎగ్జామ్స్ ప్రామాణికమైన ఎగ్జామ్స్ కరెక్ట్గా రాస్తున్న వారందరూ కూడా విజేతలుగా నిలిచారు. రైట్. మరి ఈరోజు చెప్పేటువంటి ఈ పాఠ్యాంశము సాహిత్య విమర్శ. అభ్యర్థులకు అందరికీ చాలా క్లిష్టమైన కష్టమైన సబ్జెక్టుగా భావిస్తారు. ఎవరైతే ఇలాంటి సబ్జెక్టు మీద పట్టు సాధిస్తారో వారు విజేతలుగా నిలుస్తున్నారు. ఇప్పుడు నేను సాహిత్య విమర్శ మీద పీజీటీలోను టీజీటీలోను ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, ఎన్ని ప్రశ్నలు వచ్చాయి, ఎన్ని వస్తాయి, ఏ ఏ ఏరియా నుంచి ప్రశ్నలు అడగడం జరిగింది, వాటి మీద మీకు నేను పుష్కలంగా వివరణాత్మకంగా వివరిస్తాను. దీనిని బట్టి మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఒకటే విషయము, మీరు చాలా డిఎస్సికి మించి చదివిన వారు ఉన్నారు, కానీ వాళ్ళు ఉద్యోగాలు సాధించలేరు. డిఎస్సి కానీ పీజీటీ కానీ టీజీ కానీ ఏం చదవాలి, ఎలాంటి మెటీరియల్ చదవాలి, ఎలాంటి ఏరియాలో బిట్లు అడుగుతున్నాడు అనేది పూర్తిగా అవగాహన కలిగి ఉండాలి. చాలా గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఉద్యోగాలు కోల్పోయారు. కానీ సిలబస్ ప్రకారంగా ప్రామాణికమైన ఎగ్జామ్స్ రాస్తూ ఒక ప్లాన్ ప్రకారంగా రాసుకున్న వారు మాత్రమే రెండు వేల ఇరవై ఐదులో SA TELUGU, పీజీటీ, టీజీటీలు అన్ని జిల్లాల నుంచి కూడా అద్భుతమైనటువంటి ర్యాంకులతో విజయాలు సాధించారు. రైట్. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో సాహిత్య విమర్శ మీద వచ్చినటువంటి ప్రీవియస్ ప్రశ్నలు. సాహిత్య విమర్శ అనేటువంటి పాఠం మనకు ఉంది కదా, ఈ పాఠము టెట్లో కూడా ఉంది. SA TELUGU వారు, పీజీటీ వారు, టీజీటీ వారు గుర్తించాలి.
ఇది ఏపీ వారైనా మన తెలంగాణ వారైనా సరే ఖచ్చితంగా ఈ అనాలిసిస్తో మీకు నేను చెప్తాను కాబట్టి జాగ్రత్తగా వినండి. నచ్చిన వారు మరి ఈ లైక్ చేయండి, ఒక్క లైక్ ముందే చేయండి. ఇది పీజీటీలో ఇచ్చినటువంటి ప్రశ్న, పీజీటీ టీజీటీ ప్రశ్నలు మీకు వివరిస్తున్నాను. శాంతమును తొమ్మిదవ రసంగా పేర్కొన్నటువంటి ఆలంకారికుడు ఎవరు? శాంతరసమును చూడండి, శాంతరసమును తొమ్మిదవ రసంగా పేర్కొన్న ఆలంకారికుడు ఎవరు? ఇప్పుడు మీకు ఒక ఆప్షన్ చూడండి. ఒకటి భరతుడు, రెండు ధనంజయుడు, మూడు భానుదత్తుడు, నాలుగు భట్టోద్భటుడు. ఈ యొక్క ప్రశ్నకి ఆన్సర్ మీరు చెప్పగలరు. శాంతమును తొమ్మిదవ రసంగా పేర్కొన్న అలంకారికుడు ఎవరంటే the right answer భట్టోద్భట్టుడు. ఉద్భటుడు, భట్టోద్భటుడు. రైట్ ఆన్సర్ ఏంటండి? భట్టోద్భటుడు. డిఎస్సిలో పీజీటీ పేపర్లో ఇచ్చినటువంటి ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి పీజీటీలో ఇచ్చినటువంటి ప్రశ్న. ఇప్పుడు మరొక ప్రశ్న చూద్దాం. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోవీధిపైనంతే, ఈ పద్యములోని ఏ రసము ఉంది అని అడిగాడు. చూడండి సార్, చాలా చక్కని ప్రశ్న. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోవీధిపైనంతే, ఇది పద్యం సార్. ఈ పద్యములోని రసము ఏ రసం ఉంది అని అడిగితే మనకి నవరసాలు ప్రధానంగా ఉన్నాయి. దీని ఆన్సర్ చూద్దాం. ఒకటి అద్భుతము, రెండు శాంతము, మూడు భీభత్సము, నాలుగు వీరరసము. ఇక్కడ నాలుగు రసాలు ఉన్నాయి. మరి ఏ రసం అనేది అడగడం జరిగింది కాబట్టి మనకి నవరసాలు తెలుసుకోవాలి. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానక భీభత్స అద్భుత శాంతం, ఇది వరుస క్రమం. దీన్ని కానీ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోగలిగితే నవరసాలు మీకు వచ్చేస్తాయి. వీటి గురించి పూర్తిగా రసాల కోసం రస సంప్రదాయం గురించి కూడా పూర్తిగా క్లాస్ చెప్పడం జరిగింది. రస సంప్రదాయ స్థాపకుడు భరతుడు గురించి, అందులో నవరసాలు, నవరసాల తర్వాత పదవ రసం, పదకొండవ రసం, పన్నెండవ రసం, పదమూడవ రసం వరకు కూడా చెప్పడం జరిగింది. మరి దీని గురించి పూర్తిగా వివరణలు కావాలంటే ఈ రెండు బిట్లు కూడా మీరు చూస్తే చూడండి, ఈ బిట్స్, ఈ ప్రశ్నలు తెలుగు సాహిత్య సర్వస్వం అనే మెటీరియల్లో పేజీ నంబర్ మూడు వందల తొంభై ఐదులో ఉన్నాయి సార్. ఇప్పుడు ఇంతింతై వటుడింతై తానింతై నభోవీధిపై అంతై అనేటువంటి పద్యంలో ఉన్న రసం ఏంటంటే the right answer అద్భుత రసము. అద్భుత రసము, అద్భుత రసం. అద్భుత రసానికి స్థాయి భావం ఏంటంటే విస్మయము. ఇప్పుడు మీకు దీని మీద పూర్తిగా ఈ రెండు ప్రశ్నలకి కూడా రాబోయే మరి పోటీ పరీక్షలు ఇచ్చేటువంటి ప్రశ్నలు కూడా ఇస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి నవరసాలు చెప్పుకున్నాం. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానక భీభత్స అద్భుత శాంతం.
తెలుగు పండిట్లు ఆ విధంగా కొంచెం ఒక శ్లోక రూపంలో మార్చుకుని మరి కంఠస్థం చేయాలి. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానక భీభత్స అద్భుత శాంతం. ఇక్కడ మీకు స్థాయి భావాలు అడిగాడు చూడండి. ఒక్కొక్క పేపర్లో ఐదు ప్రశ్నలు లేదా ఆరు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. శృంగార రసానికి స్థాయి భావం ఏంటంటే రతి, హాస్య రసానికి స్థాయి భావము హాసం హసం, కరుణ రసానికి స్థాయి భావము శోకం, రౌద్ర రసానికి స్థాయి భావం క్రోధం, వీరరసానికి స్థాయి భావం ఉత్సాహము, భయానక రసానికి స్థాయి భావం భయము, బీభత్స రసానికి స్థాయి భావం జుగుప్స, అద్భుత రసానికి స్థాయి భావం విస్మయం, శాంతరసానికి స్థాయి భావం శమం లేదా నిర్వేదం అంటారు. శాంతరసాన్ని తొమ్మిదవ రసంగా పేర్కొన్నది ఎవరు అన్నాడు. మనకి మరి తొమ్మిది రసాలకు ముందు అష్టో రస అని అంటాడు. అంటే ఎనిమిది రసాలే ఉంటాయి ముందు. కాబట్టి ఎనిమిది రసాలని మొట్టమొదటిగా పేర్కొన్నది ఎవరంటే భరతుడు. ఎవరండి? భరతుడు. ఈ రసాన్ని స్థాపించిన వాడు రస సంప్రదాయ స్థాపకుడు అంటే భరతుడే. భరతుడు స్థాపించిన మరి సంప్రదాయం ఏంటంటే రస సంప్రదాయము. భరతుడు ఎన్ని రసాలను పేర్కొనంటే అష్టో రస అంటే ఎనిమిది రసాలను పేర్కొన్నాడు. తొమ్మిదవ రసాన్ని పేర్కొన్నది ఎవరంటే భట్టోద్భటుడు. తొమ్మిది రసాలకి స్థాయి భావాలు ఏంటంటే మనం చెప్పుకున్నటువంటి అంశాలే. ఇక్కడ మరి ఈ పద్యంలో ఏ రసం ఉందంటే అద్భుత రసము, విస్మయము. ఏంటి ఈ యొక్క మరి అద్భుత రసానికి స్థాయి భావము విస్మయము ఎందుకైందంటే అసలు అద్భుతము లేదా విస్మయము అంటే ఏంటని అడిగితే ఆశ్చర్యము. ఆశ్చర్యాన్ని కలిగించేది ఏదైనా సరే మనకి అద్భుతంగా అనిపిస్తుంది. అందుకని విస్మయము చెందడం అంటే ఆశ్చర్యము చెందడం. అందుకే అద్భుత రసానికి స్థాయి భావం ఏంటండి? విస్మయము. మరి ఈ పద్యములో చూడండి, ఒక వ్యక్తి, ఒక సాధారణమైన వ్యక్తి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ మనం కళ్ళారా చూస్తున్నప్పుడే ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళిపోతున్నప్పుడు మనకు విస్మయం కలుగుతుంది. ఒకప్పుడు వాడు సాధారణమైన వ్యక్తిరా, కానీ ఈరోజు ఒక ఉన్నతమైన రేంజ్లోకి వెళ్ళిపోయాడు. అందుకని ఆ పద్యాన్ని మనం ఇక్కడ ఇంతింతై వటుడింతై మరియు తానింతై నభోవీధి పైనంతై అంతా అలా అలా చాలామంది మన సమాజంలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ విధంగా మరి ఒక చక్కని ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇది భాగవతంలో ఉన్నటువంటి ఒక పద్యాన్ని తీసుకుని మనకి ఈ యొక్క రసం ఏముంది ఆ పద్యంలో అని అడగడం జరిగింది. అంటే ప్రశ్న వచ్చే విధానం చూడండి, ఒక పద్యం తీసుకోవచ్చు, ఆ పద్యంలో ఏ రసం ఉందని అడగచ్చు, ఆ పద్యంలో ఏ అలంకారం ఉందనొచ్చు.
ఓకేనా? ఇక్కడ మీకు నేను వివరణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ప్రశ్న కూడా డిఎస్సి పీజీటీ రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చినటువంటి ప్రశ్నే. దీని గురించి మీకు పూర్తిగా వివరణ మన మెటీరియల్ పేజీ నెంబర్ మూడు వందల తొంభై ఐదులో మరి తొమ్మిది రసాల కోసం నవరసాలే కాకుండా పదో రసం కోసం వివరణ ఉంటుంది. పదో రసాన్ని ఎవరు, ప్రేయోరసము దాన్ని స్థాపించింది ఎవరు, దాని యొక్క స్థాయి భావం ఏంటి, పది, పదకొండు, పన్నెండు, పదమూడు రసాల గురించి కూడా పూర్తి వివరణ మీరు అక్కడ చూడొచ్చు.